రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా గుర్తుపట్టగలిగే ఒక చాలా చాలా పెద్ద మనిషి ఒక ఆయన ఓసారు కాల్ చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించి అసలు ఒక ఆస్థాన జర్నలిస్ట్ ఎవరైతే ఉంటారో ఆయన ఫోన్ చేసి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే ఎన్నికల్లో ఫలితం ఎలాగుంటుందో YUVA TV అని జగన్ ఆస్థాన ఛానల్ ఉంటుంది, వెళ్ళి చూడండి నిన్న ఈరోజు, సో that మీకు ఫలితం తెలుస్తుంది. మీరు అంటే జగన్ జగన్ కంటిన్యూ అవుతాడని చెప్పి ఇప్పటికీ చెబుతున్నారు అని చర్చ చేశారు అని చెప్పి ఆ పెద్ద మనిషి కాల్ చేసి ఏంటి ఎందుకు ఇలా అని అడిగితే నాకు ఇంకా చాలామంది కూడా ఇదే ఈవెన్ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా కాల్ చేసి అడుగుతూ ఉన్నారు, ఏంటి అంత డల్గా, లేకుంటే అంటే ఏం జరుగుతుంది అని. నాకు అర్థం కాలేదు. డల్గా ఉండడం కాదు, మరొకటి కాదు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నా అన్నమాట నిజం. అది వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనే దాని మీద చర్చ కాదు ఫ్రస్ట్రేషన్ ఉండడానికి కారణం. అరే వ్యవస్థలు ఇంత దుర్మార్గంగా ఎట్లా పనిచేస్తాయి, ఇంత దారుణమైన ఏర్పాట్లు ఏంటి? ఓటు వేయాలి అంటే కనీసం ఏమంటారు, కనీసం ఓటు వేయాలి అంటే ఆడ వెలుతురుగానే సరిగ్గా లేకుండా ఉందేంటి? ఆ పోలింగ్ బూత్లలో సింబల్ కూడా కనిపించకుండా ఉందేంటి? ఎంతమందికి ఉన్నా కనుక కనీసం సిబ్బంది కానీ తక్కువ ఉపయోగించుకుంటున్నారు ఏంటి? అర్ధరాత్రి 1 గంట వరకు కూడా ఓటింగ్ జరిగి చీకట్లో ఇదేం ప్రజాస్వామ్యాన్ని కాపాడడం, ఇదేం ఓటు హక్కును కాపాడడం? ఈ ఫ్రస్ట్రేషన్లో ఉన్నా నేను. రాబోయే ఎన్నికల్లో గెలుపుకి సంబంధించి కాదు, అసలు దానికి సంబంధం లేదు. పూర్తిగా పోలింగ్ శాతం ఎంతనో క్రోడీకరించుకోకుండా ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఎంత శాతం పోలింగ్ జరిగింది అనేది ఒక అంచనాకు రాకుండా నేను ఎప్పుడు ఏదో గుడిసెలో కదా పడి ఎట్లా అంటే అట్లా దొర్లినట్లు నేను ఎప్పుడు మాట్లాడలేను, మన వల్ల కాదు కూడా. సో నేను డల్లున్నాను, లేకపోతే నేనేమన్నా ఏమంటారు కాసింత ఫ్రస్ట్రేషన్గా ఉన్నాను ఫలితం గురించి కాదు, వ్యవస్థల గురించి. ఫలితం మీద నా అంచనా ఏంటి, నా ఒపీనియన్ ఏంటి అనేది ఖచ్చితంగా నేను ఇప్పటికీ చెప్పాను, మళ్ళీ వరుస పెట్టి కూడా మాట్లాడుకుంటూ పోతాను. నేను నాది ఒక ఫ్రస్ట్రేషన్, వ్యవస్థల మీద ఫ్రస్ట్రేషన్, ఇంత దారుణంగా ఎలా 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 అని. అరే వ్యవస్థలు కనీసం వాళ్ళ బాధ్యతను వాళ్ళు నెరవేర్చాలి కదా అని. అంతకు మించి ఎన్నికల ఫలితాల గురించి కాదు, మరొకటి కాదు, మరొకటి కాదు. దీని మీద నెక్స్ట్ ఇంకా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. మనం ఒక అంచనాకు కంప్లీట్గా ఒక క్లియర్ పిక్చర్కు వచ్చిన తర్వాత నెక్స్ట్ సీక్వెన్స్ ఆఫ్ వీడియోస్ మాట్లాడుకుందాం. బట్ నేను వ్యవస్థల మీద ఫ్రస్ట్రేషన్లో ఉన్నా.
నాకు ఫ్రేమ్వర్క్ ఉంటుంది, వ్యవస్థ వ్యవస్థలాగా పనిచేయాలి కదా అని. స్వయాన నేను చూసా, నాకు చాలా జెన్యూన్ సోర్సెస్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా. అంత దారుణంగా ఏర్పాట్లు చేయడం ఏంటి? ఎవరినో కావాలని రిస్ట్రిక్ట్ చేసినట్లు, ఎవరో ఓటర్లు రాకుండా చేయాలని చెప్పి చేసినట్లు, ఇటువంటివంతా ఏంటి? It's not fair అనిపించింది. సో ఎవరైనా కనుక నన్ను ఎవరైనా ఫాలో అవుతున్న వాళ్ళు, నాతో ట్రావెల్ అవుతున్న వాళ్ళు, ఒక రోజులో అమీర్ ఏదో డల్ అయిపోయాడు, ఫలితం ఎలా ఉండబోతుందని చెప్పి 0.100 1% కూడా మీరు అభిప్రాయానికి రాకండి దయచేసి. ఆ దయచేసి అభిప్రాయానికి రాకండి. నా ఫ్రస్ట్రేషన్ వ్యవస్థ మీద మాత్రమే అన్నది గుర్తుపెట్టుకోండి. వీటి చుట్టూ నేను వాస్తవానికి వాటి లోపాలను ఎత్తి చూపే క్రమంలోనే, అంతేగాని ఫలితాల గురించి కాదు. నాకున్న ఒపీనియన్ మళ్ళీ మాట్లాడుకుందాం. అంత రాని ఇప్పుడిప్పుడే ఇంకా ఎంతో పర్సెంటేజ్ కూడా చెప్పట్లే, 81 అని 82 అని రానియండి ఒక ఫిగర్ అన్ని వైపుల నుంచి. మనకున్న వ్యవస్థకు వనరులు కూడా పరిమితమే. ఫైండ్ అవుట్ చేసుకున్న తర్వాత చూద్దాం. ఎవరో ఏదో సంబరపడిపోతే, లేకుంటే ఇంక ఏదో ఎవరో అంటే నా ముఖ కవలికలు చూసేసి ఫలితాన్ని నిర్దేశించుకునే అటువంటి పరిస్థితిలోకి వచ్చేస్తే వాళ్ళ ప్రయోజనాలు ఏమున్నాయో దాని వెనక నాకైతే తెలియదు, కానీ నా ఫ్రస్ట్రేషన్ మాత్రం వ్యవస్థల మీదనే.